Battula Lakshmi Kuchimpudi. ఈ సహోదరి పోయిన సంవత్సరం నడుము నొప్పితో బాధపడుతూ నడుముకి ఆపరేషన్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత సాక్ష్యం చెప్పాలంటూ ఉండేది. వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు, అయ్యా నడుము ఆపరేషన్ అయింది, మంచిగా ఉంది, బాగా నడుస్తున్నాను, దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పాలి చెప్పాలనుకుంటుంది కానీ రాలేకపోతుంది. ఇంతలోనే మరొక ప్రమాదం ఏర్పడింది. ఏంటంటే కాలు జారి పడిపోయింది, నడుముకి కాలుకి దెబ్బ తగిలింది. ఎక్కడైతే ఆపరేషన్ అయిందో అక్కడే మరి దెబ్బ తగలటం, అలాగే కాలుకి దెబ్బ తగలటం జరిగింది. వెంటనే నాకు ఫోన్ చేసింది, ఫాదర్ గారు మరి ఆపరేషన్ అయింది, సాక్ష్యం చెప్పుకోవాలనుకున్నాను, సాక్ష్యం చెప్పుకోలేకపోయాను, ఇంతలోకే మరి నేను పడిపోయాను, నడేనికి కాలుకి దెబ్బ తగిలిందయ్యా, భయం వేస్తుంది, మరి ఏమన్నా గాయమైందా, మళ్ళీ ఏమన్నా ప్రమాదం ఏర్పడిందని టెన్షన్ పడిపోతున్నానని నాకు ఫోన్ చేసినప్పుడు నేను ప్రార్థన చేసామా, ఏదైనా దెబ్బ తగిలితే దేవుడు తెల్లారి వరకు కట్టేస్తాడు, కట్టి కడతాడు, నువ్వు భయపడకు, దేవుడు నీకు స్వస్థత ఇస్తాడు, నువ్వు కంగారు పడకు, ఆందోళన చెందకని నేను ప్రార్థన చేశాను. హాస్పిటల్కి వెళ్ళింది, టెస్టులను చేయించుకుంది. కాలికి ఎలాంటి దెబ్బ తగలలేదు, అలాగే నడియానికి నడుముకి ఎలాంటి దెబ్బ తగలలేదు. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే ప్రార్థన చేయించుకుని వెళ్ళిన తర్వాత రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. ఎక్కడైతే ఆపరేషన్ అయిందో అక్కడే పడిపోయింది, కానీ దేవుని హస్తం ఆమెకు తోడుగా ఉంచాడు. అలాగే ఒకవేళ చిన్న గాయమైందేమో తెలియదు, కానీ తెల్లారిపాటికి హాస్పిటల్కి వెళ్ళే లోపే దేవుడు ఆ గాయాన్ని కట్టి చక్కటి రిపోర్ట్లు వచ్చేటట్లు దేవుడు సహాయం చేశాడు. మరి లక్ష్మి గారి పట్ల దేవుడు చేసిన మేలును బట్టి, అద్భుతాన్ని బట్టి దేవుని